పొలాల మధ్య సన్ రైజ్ వీడియో తీద్దాం ఆగండి ఒకసారి.
అందరం వీడియో ఫస్ట్ నేను పెడతా లైన్.
<laughs>
నేను లైన్లో
సరే,
ఓకేనండి, అందరూ పడతారుగా.
అందరూ లైన్లో ఉంటామండి,
అందరూ అందరూ
లైన్లో ఉంటాం. అప్పుడే కాదన్నా మొత్తం రానే.
రండి రండి రండి, వస్తారు. ఇట్లా వెళ్ళిపోండి అందరూ, ఇట్లా తిరుక్కుంటూ వెళ్ళిపోండి అన్న.
మీరు అటు వెళ్ళిపోతే నేను
ఓకే రైట్.
స్లోగా వెళ్ళండి.
అది ఇట్లా వచ్చి
రేగుంటకి ఈ కాలువకి
కాలం అటు నుండి ఇటు వెళ్ళడానికి
ఇదే మొన్న వేసి
కాదన్న, రేగుంట ఊరోడికి రోడ్డు లేదు కానీ ఊళ్ళో
బ్రిడ్జ్ చేశారు.
రేగుంటకి అన్ని రోడ్లు ఉంటాయి ఎటు వెళ్ళినా.
ఉన్నాయి కానీ మొన్నటి వరకు లేదు. ఇటు టీడీపీ అనుమానం నుండి
లేదు, ఇది వైసీపీ హయాంలో సెలక్షన్ అయింది
మా హయాంలో శాంక్షన్ చేశాం.
అండి, కొత్తగా కాదు. ఆరుగోండి వస్తున్నారు
ఇప్పుడు దిగేది ఎక్కడ?
ఇక్కడే ముందు దిగి.
లేకపోతే ఎదరికెళ్దాం ఇంకెదరికే.
ఓకే,
ఒకళ్ళు దుప్పటి ఒకటి రెడీ చేసుకుంటారు అన్న, ప్రే చేసి వాకింగ్.
ప్రేయర్ చేసుకుని వాక్యం చదువుతున్నా. సరే, మరి విజయ్ బాప్తిసం తీసుకుంటున్నాగా, మరి ముందు ప్రార్థన చేసుకుందాము. మన మధ్యన ఉన్న మరి
ప్రార్థన చేసుకుందామండి. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే.
దయచేసి అందరూ ప్రార్థనలు ఏకీభవించండి.
అలాగైనా ఏమందుము? కృపా విస్తారం వలనను పాపమందు నిలిచియుందుమా? అట్లా అనరాదు. పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించెదము?
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
నా వరకైతే బ్రతుకుట నీ కోసం, చావైతే ఎంత గొప్ప లాభం.
ఈ యొక్క నీ ప్రేమను తెలుసుకుని నాయన, ఆయన చేసిన పాపపు జీవితాన్ని నీ ముందు ఒప్పుకొని నాయన, నూతనంగా నాయన జన్మించడానికి నాయన ఇదిగో నీటి బాప్తిసం అనేది నాయన. ప్రతి ఘోర పాపిని కడుగుము నా యేసయ్యా.
బిడ్డలు కలిసి జీవించడానికి సహాయము దయచేయండి. బిడ్డలు ఒక హృదయంలో ఒక నిశ్చయత కలిగిన తండ్రి ఆయన మేము దేవునితోనే నడుస్తామని ఒక నిశ్చయతతో బిడ్డలు ఉండడానికి సహాయము దయచేయమని. అలాంటి నాయన అయ్యా వినవపూర్వకంగా ఆయన అయ్యా ప్రాయశ్చిత్తం కలిగిన తండ్రి అయ్యా నిన్ను అంగీకరించి.
నా కరములు నా పదములు నీ పనిలో అరిగి నలిగిపోవాలి ఇలలో. సర్వేంద్రియములు అలు పెరుగక నీ సేవలో అలసి సొలసి పోవాలి నాలో.
చివరిగా మేము బయటకు వచ్చే ముందు ప్రకటన, నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి, సేవకులు సిద్ధంగా ఉన్నాం. దేవుని యొక్క పిలుపు మీకు ఎవరికైనా ఉన్నట్లయితే, ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే మీకు ఇప్పటికే తీసుకోవాలని మీ హృదయంలో ప్రేరేపిస్తే ఇదే అనుకూల సమయం. దీన్ని మొదటి పిలుపుగా మీరు తీసుకొని, మీరు నిర్ణయం తీసుకొని మీరు ముందుకు వస్తే మేము బాప్తీసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
సన్ రైజా? పొలాల మధ్య సన్ రైజ్. అదా సిస్టర్ గారు గారి
మీరేంటంటే అందరూ ఒకటి ఆలోచిస్తే
సిస్టర్ గారు.
అయ్యో నేను చెట్లు పెట్టిన. అందరూ చూడండి, స్మైల్. ఓకే.